మీడియా వారికి thank you sir, ఇక్కడికి వచ్చినందుకు. ఒక్క నిమిషం అండి ప్లీజ్. సో మచ్ సార్, అందరికీ పేరు పేరున thank you. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అండి, ఆ, నన్ను ఇష్టపడే ప్రతి ఒక్కరికి thank you. అలాగే ఈవెంట్కి వచ్చిన పెద్దలకి sir thank you so much sir, thanks for coming, thank you అండి, thank you so much. It's a start అవడమే చాలా మంచి పాజిటివ్ నోట్తో స్టార్ట్ అయింది, thank you so much. ఏంటి నాకైతే నిజంగా చాలా దినాలైనట్టుంది కలిసి మిమ్మల్ని, కానీ యాక్చువల్గా వన్ ఇయర్ అంటే వేరే వాళ్ళకి పెద్ద లేట్ కాకపోవచ్చు, మనకి ఏదో కొంచెం దూరంలోనే వన్ ఇయర్ అంటే అది గ్యాప్లోనే అనిపిస్తుంది. గ్యాప్ తీసుకోవడానికి ఒకటే రీజన్, మీరు నన్ను చాలా ఇష్టపడ్డారు, ప్రేమించారు. ఓ షార్ట్ ఫిలిమ్స్ నుంచి వచ్చినప్పుడు, ఇనిషియల్గా నా సినిమాలు వచ్చినప్పుడు నన్ను ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారో నాకు తెలుసు. ఎవ్రీడే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని, అరే మంచి ఇంత అభిమానం దొరికింది ప్రతి ఒక్కరు మీడియా దగ్గర నుంచి కానీ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి కానీ చాలా మంచి ఫీలింగ్ ఉండేది. ఎక్కడికి వెళ్ళినా అరే పక్కింటి అబ్బాయి కిరణ్ కిరణ్ అని చెప్పి. ఆగస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ రిలీజ్ అయింది ఎస్ఆర్ కళ్యాణ మండపం. విత్ ఇన్ తెలియకున్నా మనకెవరు తెలియదు కదా తమ్ముడు, అంటే ఇన్ the sense వచ్చాము కష్టపడ్డాం, ఏదో రాజావారు రాణి గారు ఎస్ఆర్ కళ్యాణ మండపం మనమే చేసుకున్నాం. తర్వాత ఇమ్మీడియట్గా విత్ ఇన్ ట్వంటీ డేస్లో ఆగస్ట్లోనే అన్నీ సైన్ చేసేసాను సినిమాలు, తెలియలేదు. అయిపోయాయి, ఫైవ్ ఫిలిమ్స్ సైన్ అయిపోయాయి. నాకు చాలా ఉండేది, అరే ఎక్కడి నుంచో వచ్చాం కదా, ఇంకా బాగా చేయాలి బాగా చేయాలి కంటెంట్ అని. నా ప్రొడ్యూసర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు, నా డైరెక్టర్ సపోర్ట్ చేశారు. కొన్ని సినిమాలు చాలా బాగా వర్కౌట్ అయ్యాయి, కొన్ని సినిమాలు కొంచెం వర్కౌట్ అవ్వలేదు. కానీ ప్రతి ఒక్కటి నాకు తెలుస్తూ ఉండేది, ఇది కాదురా నేను చేయాల్సింది, నేను వచ్చింది ఎందుకు కాదు, నన్ను అభిమానించేది ఎందుకు కాదు, నన్ను ఎంకరేజ్ చేసింది ఎందుకు కాదు. బేసిక్గా రేపు ఇంకెవడైనా సరే నాలాంటోడు ఇంకెవడైనా ఒక బీటెక్ చదువుకొని జాబ్ వదిలేసి ఇండస్ట్రీకి వస్తే వాడికి అరే వీడిని ఎందుకు ఎంకరేజ్ చేసాం, వీడిని ఎందుకు ఎంకరేజ్ చేసాం, ఇప్పుడు టికెట్ డబ్బులు పెట్టి వీడి దగ్గరికి వెళ్తే వీడు చూపించే సినిమా ఏంటి అనే ఫీలింగ్, ఇంకో నాలాంటోడు ఇంకోటి ఎవరన్నా వస్తే రావద్దు అనేది నిజంగా నాకు ఎవ్రీడే ఉండేది. కానీ చెప్పలేని పరిస్థితి, నాకు అర్థమైపోయేది కొన్ని సినిమాలు. అండ్ ఇంకోటి ఎందుకో తెలియదు, ఏదున్నా ముక్కు మీద మాట్లా ముక్కు సూటిగా మాట్లాడేస్తా. అలాగే షూటింగ్లో కూడా నాకు ఏదైనా సీన్ నచ్చకపోయినా, ఏదైనా డైలాగ్ నచ్చకపోయినా అక్కడే మొహం ఎలాగో పెట్టుకునేవాడిని, అది మీకు స్క్రీన్ పైన కనిపించేసేది, ఏంట్రా ఈడు ఇలా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడని. ఇవన్నీ పడ్డానండి, అంటే పడ్డాను. ఏదైతే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో చూసి ఈడ ఎక్స్ప్రెషన్లు అన్నీ అదిరిపోయి అన్నారు, మళ్ళీ కొన్ని సినిమాల్లో ఈడ ఎక్స్ప్రెషన్స్ ఏంటి ఇలా ఉన్నాయంటే రీజన్ నాకు తెలుసు, మీకు చెప్పలేకపోయేవాడిని, బట్ నో ప్రాబ్లం. అంటే నేనేం ఫీల్ అవుతున్నానంటే అండి, ఎవరైనా సరే ఎదుటోడు ఎవరైనా ఈయన పని అయిపోయిందిరా అని ఎవడన్నా కానీ అది తప్పండి. ఎందుకంటే పని అయిపోయిందా లేదా అన్నది మనకు తెలుస్తుంది, మనలో పని అయిపోయిందా లేదా అని ఇంకెవడికి తెలియదు. సో నా పని అయిపోయిందా లేదా అన్నది నాకు మాత్రమే తెలుసు. నేను ఎప్పుడైతే నా పని అయిపోయిందని ఫీల్ అవుతానో నేను ఇంక సినిమాలు చేయను. బట్ నాకు నేను ఏం చేయగలనో నాకు తెలుసు, తప్పకుండా మీ అందరికీ ప్రామిస్ చేశాను. ఎందుకంటే నిజంగా నాకు తెలియదండి, ఒక యంగ్ యాక్టర్స్కి ఎవరికి ఎంత అభిమానం దొరుకుతుందో నాకు తెలియదు. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ.